రెండు వేల పద్నాలుగులో దేశమంతా చరిత్రలో ఎన్నడూ లేనంత తక్కువ అస్ పార్లమెంటు స్థానాలు వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కదా. అంటే మీరు ఈ మాట మాట్లాడి ఏ పార్టీలోనైతే మంత్రి పదవులు అనుభవిస్తున్నారో అంటే మీ యొక్క నీచ సంస్కృతి బయటపడుతుంది. ఆ పార్టీ ఇటువంటి వాళ్ళని ఎందుకు పెట్టుకుంటుందో నాకు తెలియదు. అదే మాట వాళ్ళకు కూడా వర్తిస్తుంది కదా. రెండు వేల పద్నాలుగులో ఓట్ల శాతం ఎంత తేడానో తెలుసు కదా. ఇవాళ ఓట్ల శాతం ఎంత? One point eight percent difference, very least amount in all the elections whatever I have seen for any party to come to power. ఈ నేపథ్యంలో మీ అవివేక స్టేట్మెంట్లు దీనికి ఏం సమాధానం చెప్తారు? I think వాళ్ళని పార్టీ నుంచి పారదోలితే మంచిదేమో, ఉండే వాళ్ళని కొద్దిగా మంచిగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళ నాయకత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. పార్టీ నుంచి బహిష్కరించమని చెప్పాల్సి వస్తుంది. ఇదా బేరీజు, ఇదా పోలిక? మాటలు కట్టిపెట్టండి. సరే, సమస్యలు వస్తాయి, వాగ్దానాలు చేశారు. కేసీఆర్ గారు వన్ అవర్ సిక్స్ మినిట్స్లో ఏం చెప్పాడు? ఏదైనా వేరే చెప్పాడా? నీళ్ళ గురించి చెప్పాడు కదా, మీరు ఇచ్చిన వాగ్దానం గురించి చెప్పాడు కదా, అది ఇస్తలేరని చెప్పారు కదా, ఇచ్చేటి ఇవ్వట్లేదని చెప్తున్నారు కదా, అందులో ఏమైనా పొరపాటు ఉందా? ఇచ్చేవాళ్ళు అయితే ఇదంటారు. ఇంకో దౌర్భాగ్యం అందులో ఏదో చెప్పాడు, ఏంటిది? అప్పుల పాలు చేసినారు, అప్పుల పాలు చేసినారు, అప్పుల పాలు చేసినారు, అప్పుల పాలు చేసినారు. సిగ్గుండాలి మాట్లాడడానికి. దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఇరవై తొమ్మిది రాష్ట్రాలు. దేశం యొక్క జీడిపి అప్పు సంపాదన రేషో ఎంత ఉందో తెలుసా? రాష్ట్రాల డెట్ టు జీడిపి రేషోలు ఎట్లా ఉన్నాయో తెలుసా? సగటు ఆదాయం దేశంలో మూడవ రాష్ట్రంగా ఊరికే వచ్చిందా? పెట్టుబడులు పెట్టి అవకాశాలు కల్పించి చేస్తేనే కదా. అవకాశాలు ఎలా వస్తాయి? Debt is a part of development process. We are far better than many other twenty twenty two states. ఇంత పరిజ్ఞానం ఉందే, ఇంత పరిజ్ఞానం ఎక్స్పర్ట్స్ అయిపోయినారే, ఎప్పుడు మాట్లాడలేదేమో ఈ ప్రాజెక్ట్ గురించి, ఆ ప్రాజెక్ట్ గురించి, లేకుంటే ఈ అప్పుల గురించి పార్లమెంట్లో మాట్లాడారా? అసెంబ్లీలో మాట్లాడారా? సరిదిద్దారా? సరిదిద్దడానికి ప్రయత్నం చేశారా? మీ ఆలోచనలు.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తే పారిపోయిన బాపతోళ్ళు అప్పుల గురించి మాట్లాడతారట, అభివృద్ధి గురించి మాట్లాడతారట, కరెంటు గురించి మాట్లాడతారట. We are number three in per capita income after Gujarat and Karnataka. We are almost in the top five in the power consumption. ఊరికే అవుతుందా? అభివృద్ధి లేకపోతే అవుతుందా చెప్పండి? సో ఈ ఒట్టి మాటలు కట్టి పెట్టండి. ఏదో ప్రజలు అవకాశం ఇచ్చారు. ఈ దీని ఏమనాలో ఆ భాష మాట చాలా బాధ కలుగుతుంది. అందుకోసం ఈ ప్రెస్ కాన్ఫరెన్సు ఆ ప్రెస్ కాన్ఫరెన్సు రెండు వీడియోలు పక్కన పెడితే, who is concern of the state, who is concerned about the farmers, who is concerned about the people, and what we are talking about, how much of that we are able to do it. So sometimes we may not be able to do it hundred percent. It's true. It's true of all governments in the world. Nothing new. But the most requirement ఏదైతే ఉందో, ఇమీడియట్ రిక్వైర్మెంట్ ఏముందో దాన్ని పూర్తి చేసే పనిలో ప్రజలను ఆదుకోవడానికి చేసే చర్య మానవతా దృక్పథంతో ఉండాల్సింది లేదు అనేది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఏదో అధికారం వచ్చింది, అదేదో చూస్తారట. ఇంకోటి చెప్పనా, ఏదో డిజైన్ లేదు బాగాలేదని ఏదో మాట్లాడుతున్నారు. ఆహా, ఏమయ్యా ముఖ్యమంత్రి కాగానే కొడంగల్కి ఏమో లిఫ్ట్ ఇరిగేషన్ ఏదో కొత్త తెచ్చినాం, ఏదో ఇప్పుడైతే రెండు వేల తొమ్మిది వందలు, అది మొదలుపెట్టినాక పూర్తయ్యే వరకు ఎన్ని ఎన్ని వందలు అవుతుందో ఎన్ని వేలు అవుతుందో తర్వాత చూద్దాం. ఇప్పుడు నేనంటే బాగుండదు, బాగుండదు. కొన్ని వాస్తవాలు జరుగుతాయి, కాదనేది కాదు. పాలమూరు రంగారెడ్డి పూర్తి చేయలేదు అని ఆరోపించే వాళ్ళు పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తే ఆ ప్రాంతానికి తక్కువ ఖర్చుతోటి వచ్చే నీళ్లు పక్కన పెట్టి జూరాల నుంచి ఏడున్నర టీఎంసీల నీళ్లను దోచుకొచ్చి ఆ రెండు నియోజకవర్గాలలో మరి కొన్ని ఎకరాలకు నీళ్ళు ఇద్దామనే దుర్బుద్ధి. ఎందుకంటే ముఖ్యమంత్రి అయినాడు కదా, నువ్వు చేస్తే చాలా మంచిది అన్నట్టు, రాష్ట్రం కోసం ఎవరైనా చేస్తే పొరపాటు అయింది అన్నట్టు. ఇతర రాష్ట్రాల అభ్యర్థనలు రాకముందు అడ్డంకులను సృష్టించకుండా ఉండబడేందుకు అంతర్రాష్ట్ర జల వివాదాల సమస్యలు, తర్వాత ఇప్పుడు కొత్తగా వస్తున్న inter state inter river transfer వాటర్లో అవకాశం కల్పించకుండా మూడు బరాజులు నది లోపట నిల్వ చేసుకుంటే అది ఆ పరిధిలోకి రాకుండా చేసిన ముందు చూపుతో చేసిన కార్యక్రమం తప్ప ఏదో అల్లాటప్పగా చేసింది కాదు. చర్చకొస్తారా? అధికారం రాగానే ఎక్స్పర్ట్స్ అయిపోయినాయి. అంతకుముందు ఎవ్వరు మాట్లాడలే, ఒక్కడు మాట్లాడలే.
మళ్ళీ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్కు కట్టుబడి ఉంటాం. మరి ఇప్పటిదాకా మాట్లాడినా ఏంది అందాదా? ఏమనాలి? ఎక్స్పర్ట్స్ ఏం చేస్తే చేస్తామని అంటున్నాడు కదా. మరి ఇదోదాకా మాట్లాడినా ఏంది? ఇగో ఒట్టి మాటలు కట్టు పెట్టండి, ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేయండి, ప్రజల పక్షాన ప్రభుత్వ సొమ్ము ఖర్చు పెట్టండి. మీ సొంత వాళ్లకు మీ వాళ్లకు నేను ఇంతకుముందే రెండు మూడు సార్లు చెప్పాను రైతు బంధు విషయంలో, ఇప్పటికీ రాలేదు ఇంకా పూర్తిగా. ఏ విషయంలో చేశారని? అందుకోసం తెలంగాణ ప్రజలు కొద్ది ఓపిక వస్తుంది. అట్ the same time వీరోచిత పోరాటాలు చేసిన గడ్డ, వీరోచిత పోరాటాలు చేసిన తెలుగు వాళ్ళు అంత చులకనగా చూస్తే తగిన శాస్తి జరగక తప్పదు. ఇది చరిత్ర సాక్ష్యం.